Hi, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మేము సండే స్పెషల్ dum biryani ప్రిపేర్ చేసుకుంటున్నాము. అస్సలు నాకు తెలిసి biryani అంటే ఒక ఎమోషన్ అండి. అది ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అని నాకైతే ఐడియా లేదు. చాలామందికి చాలా చాలా ఇష్టం ఉంటుంది. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. అసలుకి చాలా వెరైటీ వెరైటీ బిర్యానీస్ చేస్తారనమాట. ఈరోజు మా biryani స్టైల్ ఏంటో చూసేద్దాం, ఒక లుక్ వేసేయండి. సో ఫస్ట్ biryani అనగానే మనం ఏం చేస్తాము? ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదండి. సో ఫస్ట్ అందరిలానే మేము కూడా ఆనియన్స్ కట్ చేసేసి వాటిని ఫ్రై చేసామన్నమాట. అవి ఒక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మన చికెన్ ఉంది కదండి. ఇప్పుడు మేము వాడే చికెన్ ఎంత అంటే మేము యూస్ చేసే చికెన్ కేజీన్నర చికెన్ అనమాట. ఈ కేజీన్నర చికెన్ని బాగా క్లీన్ చేసేసుకొని బాగా పసుపు ఉప్పు వేసి చేస్తారు కదండి, నిమ్మకాయ కూడా పిండి చేస్తారు అసలు స్మెల్ రాకుండా ఉండటానికి. సో అలా బాగా క్లీన్ చేసేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మ్యారినేట్ చేసుకోవాలి. సో మ్యారినేట్ చేసుకోవాలంటే చికెన్లోకి మనకి అన్ని మసాలాలు వేసుకోవాలన్నమాట. అదిగో ఇప్పుడు మన దాంట్లో చూడండి అన్ని మసాలాలు వేస్తున్నారు అమ్మమ్మ. స్టారు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, అనాస పువ్వు, ఇది వచ్చేసేసి గరం మసాలా. అమ్మమ్మ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు. ఈ గరం మసాలా వేసుకుంటున్నారు. నెక్స్ట్ మనకి ధనియాల పౌడర్ అనమాట. ఇది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారనమాట. యాక్చువల్గా ఇంట్లో చేసుకున్న మసాలాలు చాలా బెస్ట్ అండి, నాకు తెలిసినంత వరకు బయట కంటే కూడా. ఇది వచ్చేసేసి biryani మసాలా, ఇది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశారు. బయట మసాలాలు ఎన్నో కెమికల్స్ అవన్నీ ఉంటాయి కదండి. సో మనం ఇంట్లో చేసుకుంది అయితే చాలా చాలా బెస్ట్ అండి. నెక్స్ట్ కారం అండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదేంటి క్వాంటిటీ చెప్పట్లేదు అనుకుంటున్నారా? అక్కడ చూపిస్తున్నారు కదండి, one and half spoon, one spoon అట్లాగనమాట. సో అట్లానే మేము కూడా అదే చెప్తున్నాం, అంతే. అంతకన్నా మేమైతే ఎక్స్ట్రా కూడా ఏం వేయట్లేదు, అక్కడ చూపించినంతే వేస్తున్నాం. ఆ కొత్తిమీర పుదీనా కూడా అంతే సేమ్, తన చేతన హ్యాండ్ఫుల్ ఎంత అయితే అంత తీసుకొని వేస్తున్నారు. అది టమాటా, ఆనియన్, ఆనియన్ వేయండి, టమాటా, పచ్చిమిర్చి, biryani ఆకు కూడా వేసేసారు ఇందాకే. మిర్చి కూడా అంతే ఒక ఫైవ్ are six తీసుకోండి. టమాటా కూడా అంతే ఒక టూ. నెక్స్ట్ అదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకుంటున్నాము, కొన్ని ఇంకొన్ని సైడ్ పక్కన పెట్టేసుకున్నాం అనమాట మేము. మళ్ళీ మనకి పైన biryani లో కావాలి కదా అసలుకి, సో అట్లా అనమాట. ఇదంతా కలిపేసేసుకుంటాం మనం. నెక్స్ట్ ఇందులోకి మళ్ళా కర్డ్ వేసుకుందాము. చూడండి ఎన్ని స్పూన్స్ వేస్తారో చూడండి, అంటే తన క్వాంటిటీ ఇప్పుడు ఆ చికెన్కి తగ్గ క్వాంటిటీ బట్టి వేసేసారనమాట. వీటన్నిటిని బాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా మ్యారినేట్ చేసుకుంటే అంత బాగా పట్టిద్ది ముక్కలకి. బాగా అసలుకి ఎంత బాగా అంటే అంత బాగా. చూడండి చాలాసేపు ఎంతసేపు అయినా మనము అదొక మసాజ్ చేయటం అనుకోండి ముక్కలన్నిటినీ. చాలాసేపు చేసిన తర్వాత ఇట్లా ఉందన్నమాట. దీన్ని ఏం చేసామంటే మేము ఒక టూ అవర్స్, మీకు ఒకవేళ టైం లేదనుకుంటే వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసేసేసుకోండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఒక కడాయి తీసుకొని, అంటే వన్ అవర్ తర్వాత మేము వన్ అవర్ వన్ అవర్ తీసేసుకున్నాము. బాగా టైం ఉన్న వాళ్ళకి టూ అవర్స్ లేదా వన్ అవర్ చాలు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కాబట్టి. సో ఇందాక మేము ఆనియన్స్ ఫ్రై చేసామన్నాం కదండి, సేమ్ అదే ఆయిల్ వేసేసామన్నమాట. ఆయిల్ వేసాము అంత. సో ఈ ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోకి మళ్ళీ మనము షాజీరా ఒకటి, ఇది కంపల్సరీ అండి biryani లోకి. షాజీరా వేసుకొని మనం ఇంకా చికెన్ వేసేసుకోవటమే, ఎందుకంటే దీంట్లో అన్ని మసాలాలు వేసేసుకున్నాం కదా. సో డైరెక్ట్గా ఈ చికెన్ని కళాయిలో వేసేసుకుందాము. అదిగోండి మళ్ళీ ఒక్కసారి అంతా కలదిప్పుతున్నారు చూడండి, అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కదా. సో జస్ట్ ఒక్కసారి అలాగా కలదిప్పేసేసి వేసేస్తారు.
అలా చికెన్ అంతా వేసేసుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి చికెన్ మొత్తాన్ని. మనము ఖచ్చితంగా అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు.
ఇదిగోండి ఈలోపు మనం ఏం చేస్తున్నాం, అక్కడ చికెన్ అంతా మనము ఉడకపెడుతున్నాం కదండి. నెక్స్ట్ అదే టైంలో పక్కన ఇంకో పెద్ద కళాయి తీసుకొని సేమ్ వాటర్ తీసేసుకొని దాంట్లో ఫుల్ తీసుకోండి. కళాయికి కొంచెం గ్యాప్తో అలా తీసేసుకొని అందులోకి షాజీరా, సాల్ట్, అలానే మసాలా దినుసులు అన్నీ వేసేసుకోండి. సేమ్ ఇందాక వేసుకున్న మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని నెయ్యి వేసుకోండి కంపల్సరీగా. నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు కొంతమంది, నెయ్యి అయితే స్మెల్ కొంచెం బాగుంటుంది కదా రైస్కి వచ్చే స్మెల్. సో మేము నెయ్యి వేసుకున్నాం. అది బాగా మరగాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగా మరగాలంటే అంత బాగా మరగాలి. ఈలోపు మనకు అక్కడ చికెన్ ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. మరిగిన తర్వాత బాస్మతి రైస్ వేసేసుకోండి. వేసుకున్నాక అదిగోండి మనకు ఒక సెవెంటీ పర్సెంట్ అయినా ఉడకాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ చూసుకోండి, ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ అనేది మనకి ఉడికిపోయిన తర్వాత ఇక్కడ చికెన్ ఆల్రెడీ చాలా చాలా చాలాసేపు నుంచి ఉడుకుతూనే ఉంది. సో దాంట్లోకి ఫస్ట్ లేయర్ వేసేసుకోండి. అయిపోయింది కదా, దాని మీద కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసేసుకొని నెక్స్ట్ లేయర్ వేసేసుకుందాము. చూసారు కదండి, వేసేసుకున్నాం అనమాట నెక్స్ట్ లేయర్ కూడా. ఇంకా ఈ దీనిపైన మనం మళ్ళీ అంటే టూ లేయర్స్ సరిపోతుంది. చాలామంది త్రీ లేయర్స్ కూడా వేసుకుంటారు, అది కొంచెం ఎక్కువ క్వాంటిటీని బట్టి వేసుకుంటారు. మేము టూ లేయర్స్తో స్టాప్ చేసేసాము. ఇంకా ఫైనల్గా సేమ్ అలానే కొత్తిమీర పుదీనా వేసేసుకొని నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. దానిపైన లైట్గా గరం మసాలా వేసేసుకోవాలండి మనకి రైస్ పైన కొంచెం.
అయిపోయిన తర్వాత ఒక పెద్ద మూత పెట్టేసేసుకొని దాని మీద బరువుగా ఏదైనా పెట్టుకోండి. సిమ్ములో పెట్టుకొని కుక్ చేసుకోండి, అంతే సింపుల్. ఇంకా దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. ఇదిగోండి, మేము ఆల్రెడీ సర్వ్ చేసేసుకున్నాము, అందుకే ఇలా కనిపిస్తుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. And don't forget to subscribe my channel. Like, share and comment. Thanks for watching. Keep smiling. Bye.